తులారాశివారు. ఈ రాశివారు చక్కని ఫలితాలు పొందుతారు. నేడు అనుకున్న కార్యాలనేటువంటివి సిద్ధిస్తూ ఉంటుంటాయి. యోగదాయకంగా కాలం గడుస్తూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి ఏర్పడును. వీరు చేయాలనుకున్నటువంటి పనులు సునాయాసంగా నెరవేరి మనస్సు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా నేడు గడపడానికి అవకాశాలు అనేటువంటి ఎక్కువగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.